Social media platform X సేవలు ఇండియాలో మరింత ప్రియమయ్యాయి. X Premium ప్లస్ ధరలను పెంచినట్లు ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ ప్రకటించారు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలా దేశాల్లో X Premium ధరలు పెరిగాయి. భారత్లో ఈ కొత్త ధరలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. ఇప్పటికే ప్రీమియం ప్లస్ ప్లాన్ తీసుకున్న వారు తప్ప మిగిలిన వారంతా కొత్త ధరల ప్రకారమే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక నుంచి ప్రీమియం ప్లస్ ప్లాన్ సబ్స్క్రైబర్లు ప్రస్తుతం ఉన్న ధర కంటే ముప్పై ఐదు శాతం ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది. అమెరికాలో మార్కెట్లో దీని ధర ఏకంగా నలభై శాతం వరకు పెంచినట్లు తెలుస్తుంది. భారత్లో ఇప్పటి వరకు X Premium ధర నెలకు పదమూడు వందల రూపాయలు ఉండగా ఇకపై పదిహేడు వందల యాభై రూపాయలు చెల్లించాలి. అంటే ఏడాది మొత్తానికి పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు X Premium ప్లస్ వారు చెల్లించాల్సి ఉంటుంది. భారత్తో పాటు కెనడా, నైజీరియాలో కూడా ఇంతే పెంచారు. అన్ని చోట్ల ఒకేలా కాకుండా ప్రాంతాలు, పన్నులు బట్టి ధరలు మారతాయి. ఈ ధరలు పెంచేందుకు అనేక కారణాలు ఉన్నాయని ఎలన్ మస్క్ అంటున్నారు. ఈ కొత్త ప్లాన్ ప్రకారం యూజర్లకు యాడ్ ఫ్రీ కంటెంట్ చూసే అవకాశం లభిస్తుంది. అలాగే కంటెంట్ క్రియేటర్లు మరింత డబ్బు సంపాదించుకునేందుకు అనుకూలంగా ఉంటుంది. ప్రకటనలు ఎన్నిసార్లు చూశారు అనేది కాకుండా ఏ కంటెంట్ ప్రజలు ఎక్కువగా ఇష్టపడుతున్నారు అనే దాన్ని పరిగణలోకి తీసుకోబోతున్నారు. ఇంకా ఎన్నో సరికొత్త ఫీచర్లు అందుబాటులోకి రానున్నట్లు మస్క్ ప్రకటించారు.